హలో అండి అందరికీ. ఇక్కడ నేను బ్లౌజ్ని అంటే ప్లెయిన్ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, కొత్తగా నేర్చుకునే వారికి, తర్వాత ప్లెయిన్ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ నడుము పట్టి ఉంటుంది కదండి, అక్కడైతే మనం ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, క్లాత్ కటింగ్ చేసుకునేటప్పుడే వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా పెట్టుకున్నాం ఖర్చుల కోసం అనేది. అదైతే ఇక్కడ నేను మర్చి కుట్టేశానండి. తర్వాత టక్స్లు అయితే వెనకాల కుట్టేశాను. ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఒక ఫిఫ్టీన్ అర్ధ గంట లోపల అయితే మనము కుట్టేయచ్చండి, చాలా ఈజీగానే అయిపోతుంది. అంటే అతుకులు ఉండవు కదా ఏమే కానీ మనకి హ్యాండ్స్కి ఒకటే అతుకులు పడతాయండి. ప్లెయిన్ బ్లౌజ్కి ఖచ్చితంగా ఎయిటీ సెంటీమీటర్స్ అనేది సరిపోదు, హండ్రెడ్ సెంటీమీటర్స్ అనేది కావాలి. ఎందుకంటే మనకి అతుకులు పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా హండ్రెడ్ సెంటీమీటర్స్ అనేది కంపల్సరీగా కావాలండి. తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో నేను టక్స్లు అయితే వేసుకుంటున్నానండి. ఫ్రంట్ పార్ట్లో టక్స్లు వేసుకునేటప్పటికి మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చింటారు కదా, దాన్ని మెజర్మెంట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్లో అయితే మనము టక్స్లు అనేది ఇచ్చుకోవాలండి. ఇక్కడ నేను మూడు అయితే ఇస్తున్నాను, కొందరు నాలుగు కూడా ఇస్తారు, మూడు సరిపోతాయి. అందుకే నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ వేస్తుంది కూడా మూడే అండి. మనకి ఆది బ్లౌజ్కి ఇచ్చినవి కూడా మూడే ఇచ్చారు, దానికోసం అయితే నేను ఇక్కడ మూడు టక్స్లు వేసి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత మనకి షేప్ బెల్ట్ అనేది మనం రెడీ చేసుకోవాలి. షేప్ బెల్ట్ రెడీ చేసుకునేటప్పుడు మనకి క్లాత్ అనేది అంటే లైనింగ్ క్లాత్ కావాలి కదండి. లైనింగ్ క్లాత్ అనేది మనకి హండ్రెడ్ సెంటీమీటర్స్లోనే అవ్వదు, ఒకవేళ అయితే దాంట్లోనే తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి థర్టీ వన్ సెంటీమీటర్స్ కాబట్టి మనకి క్లాత్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోవాలి. మనకి ఇచ్చిన నైంటీ సెంటీమీటర్స్ ఇచ్చారు కాబట్టి మనము బయట వేరే క్లాత్ తీసుకుని నేను ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. ఒక్క కొందరైతే కటింగ్ చేసేటప్పుడే మనకి షేప్ బెల్ట్ కూడా రెడీ చేసేసుకుంటారండి, కానీ నేను ఆ విధంగా కాదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడే మనము షేప్ బెల్ట్ అయితే రెడీ చేసుకుంటాము. మనకి అంటే కుట్టేటప్పుడు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది, అంటే సరిపోతుందా లేదా అంటే మనం ముందే కట్ చేసుకుంటే కొంచెం క్లాత్ అనేది తక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేనైతే ఇప్పుడైతే కటింగ్ చే నేను ఎప్పుడైనా అంతేనండి, ఏదైనా అంతే, షేప్ బెల్ట్ మాత్రం కంపల్సరీగా స్టిచ్చింగ్ చేసేటప్పుడే అటాచ్ చేస్తాను అనమాట, కట్ చేసి అటాచ్ చేస్తాను. ఈ మనకి షేప్ బెల్ట్ రెడీ చేసిన తర్వాత front part back part check చేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వచ్చిందా లేదా, ఒకవేళ హెచ్చు తగ్గులు ఏమైనా వచ్చిందా, ఏమైనా కూడా ఇప్పుడే మనం ఇక్కడే మనం అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలండి. మరి మనకి అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి అవ్వదు, ఇప్పుడే అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఒకవేళ హెచ్చు తగ్గులు ఉంటే మనం ఇక్కడే అనేది కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్స్కి అయితే అతుకులు పడుతున్నాయండి. చెప్పాను కదా అతుకులు పడకూడదంటే మనకి క్లాత్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ నేను మన ఈ విధంగా అతుకులు వేసుకుంటే మనకి నేను కట్ చేసిన మెథడ్ కూడా ఒక సైడ్ మాత్రమే అతుకులు అనేటివి పడతాయి, రెండు సైడ్లో కూడా పడవండి. ఆ విధంగా మనం కట్ చేసుకుంటే మనకి కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది. చూడండి ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఇక్కడ నాకు థ్రెడ్ అయితే మాటి మాటికి తెగిపోతుంది. అట్లా అంటే థ్రెడ్ క్వాలిటీ సరిగ్గా లేకపోయినా కూడా మనకి ఈ విధంగా అయితే, ఇది నేను బయట లోకల్ అయితే తెచ్చుకున్నానండి. మనకి మార్కెట్లో అయితే ఈ విధంగా అయితే ఉండవు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కూడా అడ్జస్ట్మెంట్ అయితే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతటిని హ్యాండ్స్ దగ్గర అతుకులు వేసాం కదా, అక్కడంతా కట్ చేసుకుంటే మనకి బాగుంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పట్టి కాజా పట్టి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఈ విధంగా అయితే మనకి క్లాత్ అనేది చేసుకొని ఫోల్డింగ్ చేసుకొని కాజాలు అనేది వేసుకోవాలండి. కాజాలు కూడా ఇక్కడ మనకి ఐదు అయితే వేసుకోవాలండి. కొందరు ఆరు కూడా రికమెండ్ చేస్తారు. మనకైతే ఇక్కడ బ్లౌజ్కి వచ్చేసి ఐదే ఉన్నాయి కాబట్టి మనం కూడా ఐదే వేస్తాము. కాజాలు వేసుకునేటప్పుడు కూడా మనకి ఒకే లెవెల్ అనేది మనం మెయింటైన్ చేయాలి, లేకుంటే మనకి కొంచెం నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదండి. ఇక్కడ గమనించండి, మనం ఒకే లెవెల్ మెయింటైన్ చేస్తే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి. హుక్స్ వేసుకునేటప్పుడు మనకి ఈ ఈ లెవెల్ తీసుకొని మనం హుక్స్ వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ రఫ్ చేసుకొని ఇంకా ఎండ్ చేసేసుకొని కత్తితో కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది అయిపోయింది కదా. ఏమైనా క్లాత్ ఉన్న తర్వాత పోగులు ఉన్నప్పుడు ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఉక్సు పట్టినైతే రెడీ అయితే చేసుకుంటున్నాము. ఇదంతా కూడా మనకి బేసిక్స్ అండి. అంటే మనం టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఇవి మనకి కొత్తగానే ఉంటాయి, కానీ వన్స్ మనకి బాగా టైలరింగ్ అంటే అలవాటు అయిపోయిన తర్వాత ఇవన్నీ చాలా చాలా సింపుల్ అండి. ఈజీగా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా రఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను మెడపట్టి అయితే రెడీ చేసుకోవాలి. మెడపట్టి రెడీ చేసుకోవడం కోసం మనము క్లాత్ అనేది క్రాస్గా తీసుకోవాలండి. ఉక్స్ పట్టి కాజా పట్టి రెడీ అయిన తర్వాత అవి ఒకే లెవెల్లో ఉన్నాయా లేదా చూసుకోవాలి. హెచ్చు తగ్గు ఉంటే మనం మళ్ళీ ఇక్కడే ఏమన్నా అయితే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. మళ్ళీ ఇంకా అసలు అడ్జస్ట్మెంట్ చేయడానికి ఉండదండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తే ఏం బాగా అనిపించదు కదా. సో మనం ఇక్కడే అనేది చూసుకోవాలి. ఇప్పుడైతే అతుకులు అయితే వేసుకుంటున్నానండి. క్రాస్ పట్టీలు అయితే ఇక్కడ నేను తీసుకొని ఈ విధంగా కొనలు ఉండేటవన్నీ ఆపోజిట్లో పెట్టుకొని ఈ విధంగా అయితే మనము స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాము. ఈ విధంగా పెట్టేసి క్లాత్ మీదనే మనం కుట్టు అనేది వేసుకుంటున్నామండి. ఈ కుట్టు వేసుకున్న తర్వాత మరి అన్య కుట్టు వేసుకొని తిప్పేసుకొని దాని మీద ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పట్టీ దగ్గర మనం ఈ పట్టీ వేసేటప్పుడు క్లాత్ని ఏమాత్రం తర్వాత నెక్ని ఏమాత్రం కూడా మనము సాగదీయకూడదు. సాగదీస్తే మనకి మెడంతా సాగిపోయినట్టు, తర్వాత జారినట్టు, షోల్డర్ ప్రాబ్లం అనేటివి వస్తాయండి. ఈ టిప్స్ షోల్డర్ జారడం అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయండి. ఇవి ఇలాంటివి ఇలాంటి టిప్స్ అనేది కొత్త వాళ్ళు చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనము ఇక్కడే మనము మిస్టేక్ చేసేకి చాలా ఛాన్స్ ఉంటుందండి. కొత్త వారికి తెలియక మే మెడని అంటే మెయిన్ క్లాత్ని సాగదీయడం అలాంటివి ఉంటాయండి. అలా సాగదీస్తే మనకి షోల్డర్ ప్రాబ్లమ్, షో భుజాలు అనేటివి జారిపోయి క్లాత్ ఎక్కువ అవుతుంది. క్లాత్ ఎక్కువ అవ్వడం వల్ల మనకి బాడీ మీద సా అంటే జారిపోతుంది. జారిపోవడం వల్ల అప్పుడు మనకి షోల్డర్ ప్రాబ్లం అనేది వస్తాయి. అప్పుడు మనకి ఫిట్టింగ్ అనేది సరిగ్గా రాదు. అందుకే కుట్ సరిగ్గా కుట్టలేదు అనే మాటలు వస్తాయండి. అలా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా మనము మెడని అసలు ఎలా ఉందో అలాగా మనం తిప్పాలి రౌండ్గా. షేప్ అనేది సాగదీయకుండా కుట్టేస్తే మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ అయితే ఒక పక్క అయిపోయింది. ఇది ఇంకొక పక్క అయితే నేను స్టిచ్ చేస్తున్నాను. దీన్ని తిప్పేసుకుని ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇంకొక కుట్టు అనేది ఇది అయిపోయిన తర్వాత వేసుకోవాలి. చూడండి, ఏమాత్రం ఎక్కడే కానీ నేను సాగదీయలేదు. మొత్తం అంతా మనము షేప్తో హ్యాండ్తోనే తిప్పుకుంటూ ఉన్నాము. చూడండి ఎంత నీట్గా వచ్చిందో కదా. సేమ్ ఇదే విధంగా కొందరు ఏం చేస్తారంటే అంతా బాడీ మొత్తం అంతా front part back part attach చేసిన తర్వాత షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత మెడపట్టి అనేది వేస్తారండి. నేనైతే ఈ విధంగా వేస్తాను. మీరైతే ఏ విధంగా వేస్తారనేది కింద కమెంట్ చేయండి. నాకు తెలుసు ఎట్లా వీడియోకి లైక్ లేయరు, తర్వాత కమెంట్స్ కూడా చేయరని అడగడం అంతే వేస్ట్ అనిపించింది. ఇది అయిపోయిన తర్వాత చూడండి, ఈ విధంగా మనము రెండు కూడా ఒకే లెవెల్లో పెట్టుకుంటూ ఈ విధంగా అయితే మెడపట్టినైతే మనము అటాచ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సేమ్ ముందు ఏ విధంగా అయితే చేసామో ఇప్పుడు మనం అతికించేటప్పుడే క్లాత్ అనేది సాగదీయకుండా ఉండాలి. నేను ఇంకొకసారి క్లాత్కి కుట్టు అయితే వేసుకుంటున్నానండి. ఎందుకో నాకు ఇది కుట్టు చివరన పడింది, అందుకోసమైతే ఇంకో కుట్టు అయితే వేసుకున్నాను. ఇది తిప్పేసుకొని ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. చివరన కుట్టు వేసుకున్న తర్వాత మరి ఈ పక్క కూడా వేసుకోవాలి. మొత్తం అంతా రెండు కుట్లు అయితే వేసుకోవాలండి. ఇలాగ వేసుకుంటే రెండు పక్కల మనకి చూడడానికి కూడా నీట్గా ఉంటుంది.
ఇంకొక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇది లాగే అంటే మనము ఇది వేసేటప్పుడు కూడా క్లాత్ అనేది లాగకూడదు. లాగిన తర్వాత మనకి కుట్టు మెటపట్టి అంతా జాయిన్ చేసిన తర్వాత లాగితే కనుక మనకి పైకి ఎత్తుకున్నట్టు ఉంటుందండి. ఆ విధంగా ఉండకూడదు అంటే మనం కుట్టేటప్పుడు క్లాత్ని మెడపట్టి వేసేటప్పుడు ఏమాత్రం సాగదీయకుండా నీట్గా అలాగే ఉంచితే మనకి షేప్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మనము క్రాస్ అంటే తిప్పుకుంటే మనకి అసలు మెడపట్టి లేచినట్టే ఉండదండి. లేకపోతే మనకి మెడపట్టి అనేది లేచినట్టు నీట్గా ఉండదు. ఇప్పుడైతే నేను హ్యాండ్స్ని ఈ విధంగా అయితే క్లాత్ ఆల్రెడీ ఇచ్చాం కదా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా ఈ విధంగా అయితే వేసుకొని దీన్ని అయితే హెమ్మింగ్ అయితే చేయాలి. హెమ్మింగ్ కోసం అయితే ఈ విధంగా పెద్ద కుట్టు పెట్టేసుకొని మనము స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాము. ఇది అయిపోయిన తర్వాత మనము షేప్ అనేది నేను ఎప్పుడైనా కూడా హ్యాండ్స్కి ఇప్పుడే అంటే కుట్టేటప్పుడే తీసుకుంటాను అనమాట. దానికోసం అయితే షేప్ కూడా తీసేసుకొని హ్యాండ్స్ జాయిన్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడే షేప్ అనేది నేను తీసేసుకుంటున్నాను. షేప్ తీసేటప్పుడు కూడా మనం చెక్ చేసుకోవాలి. జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇదైతే క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇప్పుడు దీంతో అయితే స్టాప్ అయిపోయింది. ఇక్కడ చూడండి, మనం జాయిన్ చేసేటప్పుడు కూడా మిడిల్లోకి ఖచ్చితంగా ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చు తర్వాత షోల్డర్ జాయిన్ చేసాం కదా, అవి రెండు కూడా కరెక్ట్గా వచ్చేలాగా చూసుకొని మనము కుట్ట అనేది వేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్లు కూడా వేసేసాను. వేసేసిన తర్వాత రెండు మూడు అనేది వేసుకోవాలి. సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఎప్పుడైనా కానీ మనము హ్యాండ్స్ దగ్గర అటాచ్ చేసుకోవాలి. తర్వాత కింద నడుము దగ్గర అటాచ్ చేసుకుని ఒక కుట్టు వేసుకున్న తర్వాత మెజర్మెంట్ తీసుకొని ఈ విధంగా సైడ్ జాయింట్ స్ట్రైట్గా అయితే వేసుకోవచ్చు అండి. చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా. మనకి లాస్ట్లో కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. చూడండి, ఇంకా అన్నీ కూడా స్ట్రైట్గా వేసుకోవడం అంతే. ఇంకా.